హ్యూమన్ రైట్స్ కౌన్సిలర్ ఫర్ ఇండియా మహిళా పోర్టుకు నియామక పత్రాలు అందజేసిన జాతీయ కన్వీనర్ బిఎస్ కృష్ణ ఆల్ఫా కృష్ణ, జాతీయ అధ్యక్షులు వెన్నుపాటి శ్రీకాంత్ మరియు జాతీయ జనరల్ సెక్రటరీ నందం నరసింహారావు సూచనల మేరకు బుధవారం ఎన్ఏడి కొత్త రోడ్డు నందు ఆల్ఫా హోటల్లో మీడియా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా నూతనంగా నియమితులైన హ్యూమన్ రైట్స్ కౌన్సిలర్ ఫర్ ఇండియా మహిళా పోర్టుకు నియామక పత్రాలు జాతీయ కన్వీనర్ బిఎస్ కృష్ణ ఆల్ఫా కృష్ణ అందజేశారు. హ్యూమన్ రైట్స్ కౌన్సిలర్ ఫర్ ఇండియా మహిళా పోర్టు స్టేట్ అధ్యక్షురాలుగా పివి శ్రీదేవి వర్మ, స్టేట్ ప్రధాన కార్యదర్శి ఎస్ పద్మారాణి, జాయింట్ సెక్రటరీగా మునగపాక సత్యవతి, ఆర్గనైజింగ్ సెక్రటరీగా కాళ్ళ మణిప్రసాద్, స్టేట్ యూత్ పోర్ట్ యూత్ సభ్యులకు నూతనంగా నియమితులైన వారికి నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా నూతనంగా నియమితులైన వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇలాంటి చక్కటి సేవాభావం కలిగిన వ్యక్తి హెచ్ఆర్ఐ కుటుంబంలోకి రావడం హ్యూమన్ right councillor for India కుటుంబ సభ్యులు ప్రత్యేక ధన్యవాదాలు ఆయనకు తెలుపుతూ హెచ్ఆర్ఐ కుటుంబంలోనికి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు, హ్యూమన్ రైట్స్ సభ్యులు పాల్గొన్నారు.
నాకు బ్రతుకునిచ్చింది దేవుడైతే, రాజకీయంగా నన్ను అత్యంత ఉన్నత స్థాయిలో నిలబెట్టింది మాత్రం మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీ అందరూ మీడియా మిత్రులే. మీడియా అనేది ఈ రోజున ఏ వ్యవస్థకైనా ఏ సంస్థకైనా ఒక కళ్ళ లాంటివి. ప్రింట్ మీడియా కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియా కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, ఎవరైనా సరే, అది ఏ ఛానల్ అయినా సరే, ప్రతి మిత్రుడికి మా ఆహ్వాన్ని మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నా. మీకు తెలుసు, గతంలో కూడా నేను మీతో మాట్లాడిన సందర్భం ఉంది. హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాని పెద్దలు ఫౌండర్ కమ్ చైర్మన్ మరి గుంటూరు వాస్తవ్యులైనటువంటి పోరాటాల పుట్టినిల్లు, పోరాటాల గడ్డ, పోరాటాలకు ఒక అడ్డ అయినటువంటి కారంచేడులో జన్మించినటువంటి చెన్నుపాటి శ్రీకాంత్ గారు ఈ సంస్థను ప్రారంభించడం జరిగింది.
కాబట్టి వారికి మమ్మల్ని ఇవాళ రాష్ట్ర స్థాయిలో, సౌత్ ఇండియా దక్షిణ భారతదేశ స్థాయిలో, లేదు రా జాతీయ స్థాయిలో మాకు బాధ్యతలు అప్పచెప్పి మా అందరినీ సగర్వంగా మీ ముందుకు పంపించినటువంటి పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు శ్రీ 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 చెన్నుపాటి శ్రీకాంత్ గారికి ఈ సందర్భంగా మీ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. శ్రీకాంత్ గారికి తోడుగా శ్రీకాంత్ గారికి శ్రీకాంత్ గారి బాటలోనే నడుస్తూ శ్రీకాంత్ గారు ఏ ఆశయం కోసమైతే ఈ సంస్థను స్థాపించి మానవ హక్కుల ద్వారా సేవ చేయాలనే తలంపుతో ఉన్నప్పుడు వారికి తోడుగా నీడగా ఉండి మరి వారి అన్ని కార్యక్రమాల్లో ముందుంటూ, ఒక మాటలో చెప్పాలంటే నడుస్తున్నది శ్రీకాంత్, నడిపిస్తున్నది నందం నరసింహారావు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ సందర్భంలో మా జాతీయ ప్రధాన కార్యదర్శి పెద్దలు నందం నరసింహారావు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా మీడియా ముఖంగా. అంతేకాదు, వారితో పాటు పదవుల పంపకంలో, బాధ్యతలు ఇవ్వడంలో దక్షిణ భారతదేశానికే పరిమితమై ఉంటే ఉండొచ్చేమో, కానీ ఒక అవగాహనలో కానివ్వండి, ఆలోచన విధానంలో కానివ్వండి, హక్కుల విషయంలో తెలియజేయడంలో కానివ్వండి, ఒక అపర మేధావి, అంబేద్కర్ గారి యొక్క భావజాలాన్ని నాలుక మీద లిఖించుకున్నటువంటి వ్యక్తి, ఆశయ సాధన కోసం ఎంతకైనా తెగించేటువంటి వ్యక్తి, ఆశల ఆశయాల కోసం తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసేటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి మరి దక్షిణ భారతదేశ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి మా అందరి అభిమాన నాయకులు పెద్దలు శ్రీ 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 చారింద్ర గారికి కూడా ఈ సందర్భంలో నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. అంతేకాదు, మరి పెద్దలు మా రాష్ట్ర అధ్యక్షులు, మీ అందరికీ సుపరిచితులైనటువంటి కుటుంబం నుండి వచ్చినటువంటి ఒక పెద్ద బలిరెడ్డి సత్యారావు గారి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి మా రాష్ట్ర అధ్యక్షులు. మరి వారు అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వారు లేకున్నా వారిని గుర్తు చేసుకోవడం అనేది సాంప్రదాయం కాబట్టి ఈ సందర్భంలో మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి నానాజీ గారిని కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. రాష్ట్ర స్థాయి నాయకులకు, జిల్లా స్థాయి నాయకులకు, జాతీయ స్థాయి నాయకులకు, H R S హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాలో ఉన్నటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి సభ్యుడికి, ప్రతి మెంబర్కి, ప్రతి నాయకుడికి, ప్రతి నాయకురాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.